హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? నేను మీ తెలుగింటి అమ్మాయినండి. అలానే ఈరోజు వీడియో వచ్చేసి నేను ఎప్పుడైనా సరే నైట్ భోజనం అయిపోయిన తర్వాతే అంట్లు అండి అంట్లు కడిగేస్తాను అంటాను కదండి. కానీ రాత్రి అయితే అసలుకి ఫుల్ తలనొప్పి అండి. ఆ తలనొప్పి వల్ల అసలుకి ఎక్కడివి అక్కడే వదిలేసేసి ఇంకా కొంచెం ఏదో లైట్గా అలా అన్నం తినేసేసి ఇంకా పడుకున్నానండి. అంట్లు కూడా ఇంకా ఉదయాన్నే కడగొచ్చులని చెప్పేసి అలానే వదిలేసానండి. చూడండి, ఉదయం లేసేసరికి చూస్తే కిచెన్లో అయితే వామ్మ, ఈ అంట్లన్నీ ఎప్పుడు కడగాలి దేవుడా అనిపించేసిందండి. ఇంకా ఫస్ట్ అయితే బయట ఊడ్చేసి జల్లేసేసి ముగ్గు పెట్టేసి ఫస్ట్ ఇల్లు ఊడ్చేసి ఇంకా బట్టలు ఉన్నాయి కదండి ఆ చైర్లో, అవైతే కొంచెం ఆరలేదని చెప్పేసి నైట్ అలా వేసి ఇంకా తీసుకెళ్ళి బయట ఆరేసేసి ఇంకా వచ్చేసేసిన తర్వాత ఇంకా ఒక పక్క టీ పెట్టేసానండి. అలానే ఒక పక్క పిల్లలకి టిఫిన్ పెట్టేసాను, ఇడ్లీ వేసేసానులేండి. ఈ రెండు అయ్యేలోపు నేను అంట్లు అయితే కడుగుతున్నానులేండి. అంట్లు కొంచెం పనంతా అయిపోయినాక కడుగుదాము అనుకుంటే పిల్లల బాక్సులు ఉండిపోయినాయండి. బాక్సులు లంచ్ పెట్టాలి కదా అని చెప్పేసి ఇంకా అంట్లు అయితే కడిగేస్తున్నాను. అందుకండి ఎప్పుడైనా సరే నైట్ కడిగేసుకుంటే కొంచెం ఉదయం ఈ అంట్లు కడిగే పని అయితే ఉండదు కదా, పిల్లల బాక్సులకు కూడా లేటు కదండి. అలా అని చెప్పేసి కడుగుతా. కానీ రాత్రి మాత్రం తలనొప్పికి అసలు ఇప్పుడైతే అంట్లు మొత్తం కడిగేసేసానులేండి. ఇంకా ఇడ్లీ కూడా అయిపోయింది. అంట్లు కడిగేలోపు ఇడ్లీ అయిపోయింది. ఇంకా టీ కూడా తాగేసేసానులేండి. టీ తాగిన తర్వాత ఇంకా ఇడ్లీలు అయితే కొంచెం ఎంబడే తీయడానికి రావు కదా, ఒక నిమిషం అలా ఉంచేసి తర్వాత తీసేసి ఇలా హాట్ బాక్స్లో అయితే పెట్టేసానండి. కొంచెం పిల్లలు లేసి బ్రష్ చేసేసరికి వేడిగా ఉంటాయి అని చెప్పేసి ఇంకా ఇడ్లీ ప్లేట్లు కూడా కడిగానులేండి. మళ్ళీ ఇవి షింకులు వేస్తే మళ్ళీ అలానే ఉండిపోతాయి అని చెప్పేసి ఇడ్లీ ప్లేట్లు కూడా కడిగేసేసుకున్నా. అలానే పిల్లల బాటిల్స్ కూడా కడిగి వాటర్ అయితే పట్టేసేస్తానులేండి. చూడండి ఎన్ని అంట్లు కడిగేసాను కదండి. ఇంకా నైట్ కడిగినట్లయితే ఇన్ని ఉండేవి కాదులే అండి. అంట్లు కడిగేసిన వెంటనే బియ్యం అయితే కడిగి పెట్టేస్తున్నానులేండి. ఈరోజు గ్యాస్ మీద కూడా వండట్లేదు, రైస్ కుక్కర్లోనే పెట్టేస్తున్నానులేండి, తొందరగా అయిపోయింది కదా అని చెప్పేసి. ఇంకా వంట అయితే స్టార్ట్ చేసేయాలండి. గోరుచిక్కుళ్ళు ముందే గిల్లి పెట్టేసుకున్నానులేండి. ఎప్పుడైనా సరే నేను గోరుచిక్కుళ్ళైనా చిక్కుడుకాయలైనా ఇలాంటి గిల్లి పెట్టేసుకుంటే వంట చేసుకోవడానికి కూడా చాలా తొందరగా అయిపోయింది కదా అని చెప్పేసి ఇంకా గిల్లి పెట్టేసుకున్నా. అలానే టమాటా ఉల్లిపాయ కూడా కట్ చేసుకున్నానులేండి. ఇడ్లీలోనికి ఇంకా చట్నీ చేద్దామని చెప్పేసి పల్లీలు వేయించేసుకుంటున్నా. పిల్లలకి చట్నీ లేకపోయినా కారపొడి నెయ్యి ఉంటే చాలండి, అవే వేసుకుని తినేస్తారు. అయితే కారపొడి అయితే కొంచెమే ఉందిలేండి. మొన్న అమ్మ వచ్చినప్పుడు కారపొడి చేసింది, ఇంకా అదే ఎన్ని రోజులు వాడుకున్నా. మళ్ళీ నేనైతే కారపొడి చేయాలండి. ఇంకా రేపు సండే కదా, రేపన్నా చేద్దాంలే అని చెప్పేసి అనుకుంటున్నా. ఇంకా కూర కూడా తాలింపు చేస్తున్నానులేండి. ఎప్పుడైనా సరే చట్నీలోనికి ఒకటైనా టమాటా వేయండి, చాలా బాగుండిద్ది. ఓన్లీ పల్లీలు పచ్చిమిర్చి వేసే కంటే కూడా కొంచెం టమాటా వేసుకున్నాం అనుకోండి, నోటికి కొంచెం పుల్ల పుల్లగా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుండిద్దండి. ఒకసారి ఇలా కూడా చేయండి. ఒక్కొక్కసారి ఏమో ఎండుమిర్చి టమాటా వేసి కూడా చేస్తే అది కూడా బాగుంటుందండి. గోరుచిక్కుళ్ళు కర్రీలోనికి నేను పాలు పోసి చేస్తానండి, చాలా బాగుండిద్దండి. ఎప్పుడు చేసినా ఇలానే చేస్తానులే అండి. ఒక పక్క వంట చేసుకుంటూనే నేను ఇంకా పిల్లల బాక్సులు అయితే ఇప్పుడే కడిగే కదండి, స్టాండ్లో ఉన్నాయి కదా, వాటిని అయితే తీసి పక్కన పెట్టుకుని ఇంకా పిల్లలకు కూడా వాటర్ బాటిల్లో కూడా వాటర్ పట్టేసి పిల్లలకి ఇంకా పక్కన పెట్టేలేండి. ఒక పక్క చట్నీ కూడా మిక్సీ పట్టేసుకుంటున్నానండి. ఇంకా పిల్లలు కూడా బ్రష్ చేసి వచ్చేసారు. వాళ్ళకి ఇడ్లీ పెట్టించేస్తే ఈలోపు ఇడ్లీ అయితే తినేస్తారులేండి. పిల్లలు టిఫిన్ చేసేలోపు నేను ఇక్కడ ఫ్రూట్స్ అయితే సర్దుతున్నానండి. మా వారు నైటే ఫ్రూట్స్ తీసుకొచ్చారండి. ఏం లేవని చెప్తే నైట్ తీసుకొచ్చారు. వాటిని కూడా సర్దడానికి కూడా ఓపిక లేదండి నాకైతే. నైటు అలానే కవర్లో పెట్టి ఉంచేసాను. చూడండి, ఈ డ్రాగన్ ఫ్రూట్స్ ఉన్నాయి కదండి, రెండు వచ్చేసి వన్ ఫిఫ్టీ అంటండి. నేను తీసుకురామంటే తీసుకొచ్చారు. ఎక్కువ శాతం అయితే తేరండి డ్రాగన్ ఫ్రూట్స్, ఎందుకంటే పురుగులు ఉన్నాయండి. ఒక రెండు సార్లు తీసుకొస్తే మళ్ళీ అలానే అయిద్దేసి ఎక్కువ తీసుకురారు. కానీ నేనే తీసుకురామన్నా. మరి చూడాలండి, కట్ చేసినాక పురుగులు లేకపోతే దేవుడి దయ వల్ల మంచిదే అండి. పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత పనంతా అయిన తర్వాత నేనైతే నిన్న రేషన్ బియ్యం ఇచ్చారండి మాకు. రేషన్ బియ్యం అయితే అలానే బస్తాలను ఉంచేసానండి. నిన్నే తీసుకొచ్చారు మా వారు. ఈ బియ్యం డబ్బాలు అవి వేరే చిన్న డబ్బాలో పోసుకున్నా కదండి, అవైతే కొనుక్కొచ్చారండి. ఎందుకంటే రేషన్ బియ్యం ఎప్పుడైనా ఒక్కొక్కసారి లేట్ అయిద్దండి తీసుకురావడం. ఇంకా రేషన్ బియ్యం తెచ్చేలోపు ఇవి వండుకోవచ్చులే అని చెప్పేసి ఇవి కూడా తీసుకొచ్చి పెట్టారు. రేషన్ బియ్యం సన్నగానే ఉంటున్నాయండి, మనం బయట కొంటే ఎలా ఉంటాయో అలానే ఉంటాయి. ఈరోజు తీసుకొచ్చిన బియ్యం అయితే చాలా సన్నగానే ఉన్నాయండి. అంతకుముందు నెల తీసుకొచ్చిన బియ్యం అయితే కొంచెం అన్నం మెత్తగా అవుతుంది. ఎసరు కొంచెం ఎక్కువైతే అన్నం మెత్తగా అయిపోతుంది, లేదంటే బియ్యం బియ్యంగా ఉంటుంది. వాటిని అయితే సపరేట్గా పెట్టేసుకున్నానండి. చూడండి, ఇప్పుడు డ్రమ్ములో పోసినవి అయితే ఈ నెల ఇచ్చిన బియ్యమే అండి. బాగున్నాయండి. రైస్ కూడా నైట్ వండాను, చాలా బాగుంది. ఇంకా వీటిని అయితే ఇలా డబ్బాలో పోసేసుకుని పెట్టుకున్నా.
ఇక్కడ కవర్లో పోస్తున్నా కదండి, ఆ బియ్యం వచ్చేసి అంతకుముందు నిలవండి. ఇవి కొంచెం మెత్తగా అవుతుందని చెప్పేసి దోశల కన్నా ఉంటాయి అని చెప్పేసి అలా కవర్లో పోసి పెట్టేసుకుని ఎక్కువ శాతం దోశలకే వాడతాలే అండి. ఇక్కడ ఈ బియ్యం పోసిన తాంబూలం ఉంది కదండి, ఆ తాంబూలం అయితే నేను కార్తీక మాసం అప్పుడు పూజకు పనికొస్తాయి అని చెప్పేసి రెండు తీసి పక్కన పెట్టుకున్నానండి. ఈ కార్తీక మాసం నెల కూడా అయిపోయింది, నేను వాటిని అయితే అంతే ఉంచుతున్నానండి. ఈ రోజైనా వాటిని పైన అయితే పెట్టుకోవాలండి. ఇప్పుడు ఉల్లిగడ్డలు ఆటోలో వేసుకొచ్చి అమ్ముతున్నారు కదండి, ఇంకా అట్లనే ఉల్లిగడ్డల ఆటో అయితే వచ్చిందండి. ఎర్ర ఉల్లిగడ్డలు అండి, ఐదు కేజీలు వంద రూపాయలే అనేసరికి నేను ఒక ఐదు కేజీలు ఉల్లిగడ్డలు అయితే తీసుకున్నానండి. ఇక్కడ మీకు చూపిస్తున్నా కదండి, అవేనండి. నేను ఎక్కువ శాతం ఎర్ర ఉల్లిగడ్డలే వాడతానులే అండి. ఉదయం నిద్ర లేచిన కాడ నుంచి మొదలు పెడితే ఇప్పటికయ్యిందండి ఇంట్లో పని. చూడండి, అంట్ల స్టాండ్ నిండా అంట్లు ఉన్నాయి కదండి, వీటిని అయితే సాయంత్రం సర్దుకోవచ్చులే అని చెప్పేసి అలానే వదిలేసాను. అలానే వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.